ఆ వెనకాల కనిపిస్తుంది కదా, ఇదే యమలోకం. ఇక్కడ మనం చేసే మంచి చెడులను చూసి శిక్షలు వేస్తారని విన్నాం కదా, ఇప్పుడు కల్లారా చూద్దాం రండి. ఇదేంటి నా ఫ్రెండ్ బొమ్మ ఇక్కడ వేశారేంటి? సారీ సారీ, ఇది చూడగానే వాడే గుర్తొచ్చాడు. మందు తాగితే చూసారుగా ఇలాంటి శిక్షలు పడతాయి. అండ్ దొంగతనం చేసిన వాళ్ళకి ఇలా తలను నుజ్జు నుజ్జు చేస్తారు. అండ్ పరాయి స్త్రీతో ఎవరైనా శృంగారంలో పాలు పడితే వారికి ఈ గతే పడుతుంది. అండ్ మానభంగం చేసిన వాడికి ఒక పెద్ద ముళ్ళ స్తంభానికి కట్టేసి తాడుతో బలంగా లాగుతారు. పక్షులను చంపి తినేవారికి బాగా మండే మంటలో వేసి కాలుస్తారు. గోవులను చంపే వాళ్ళకి ఇలా కట్టేసి కాళ్ళ కింద మంట పెడతారు. గొర్రెలను మేకలను నరికే వాళ్ళకి సేమ్ అలాగే పడుకోబెట్టి రంపంతో నరుకుతారు. వామ్మో, మటన్ షాప్ వాళ్ళ పరిస్థితి ఏంటో. ఎద్దుల బండి మీద వెళ్లే వారిని సేమ్ వారికి పట్టిన గతే మనుషులకు పట్టిస్తారు. మనం కొనటానికి వెళ్ళినప్పుడు తక్కువ తూకం చేసి కస్టమర్ ని మోసం చేస్తారు కదా, వాళ్ళని శూలాలతో పొడుస్తారు. వీటిలో మీకు మీ ఫ్రెండ్స్ కి ఏ శిక్ష పడుతుంది అనుకుంటున్నారో ఫన్నీగా కామెంట్ చేయండి. అండ్ మా ఫ్రెండ్ వాళ్ళకైతే ఫస్ట్ the పక్క.
మార్రా మార్రా మార్రా.